సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
నేనుగా నేను అండలా. యేసయ్య అన్నాడుగా, ఏమన్నాడు? నేను భూమి మీదకి ఏం వేయడానికి వచ్చా? అగ్ని వేయడానికి వచ్చా, వేసేసాను, అది మండాలని ఇంకా కోరుకుంటున్నాడంట. స్తోత్రం. తప్పుగా అర్థం చేసుకోబాకండి మాట, తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఎందుకన్నాడు యేసయ్య ఆ మాట? మీకు చాలా అర్థమయ్యేలా చెప్తా, మనసు పెట్టి వినండి. యేసయ్య అన్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా అన్నాడు. నిజమేనా? యేసయ్య మాట ఎలాంటి మాట? గట్టిగా చెప్పండి, ఏ మాట? అగ్నికి ఏం అలవాటు ఉంది? తగలబెట్టే అలవాటు ఉంది. అగ్నికి ఏం అలవాటు? ఇప్పుడు ఆయన మాట ఏం మాట? మండించే మాట. దీనికి మీకు కొంచెం అర్థమయ్యేలాగా క్లారిటీకి చెప్పాలంటే వినాలా. కుటుంబంలో ఒక ఇద్దరు భార్య భర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, అప్పటికి ఎంతమంది? నలుగురు. బాగా వినండి, నలుగురు ఒకే దారిలో ఉంటే గొడవే ఉండదు. ఇద్దరు అట్ట ఇద్దరు ఎట్టుంటే మీకు అర్థమవుతుందంటారా? ఇప్పుడు నలుగురు ఉన్న కుటుంబంలో ఇద్దరు వస్తారు చర్చికి, ఇద్దరు రారు, అవునా కదా? ఈ ఇద్దరు మనసు ఎట్టుంటుంది? చర్చికి పోవాలి, చర్చికి పోవాలి, అవును కదా? వీళ్ళిద్దరు మనసు ఎట్టుంటుంది? చేపలు తీసుకుందాం, కుక్కలు తీసుకుందాం, కోళ్ళు తీసుకుందాం ఆదివారం రోజు. వీళ్ళిద్దరు మనసు అట్టుండే, వీళ్ళిద్దరు మనసు ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య, ఈ నలుగురి మధ్యలో ఏం జరుగుతుంది? ఏసీ చెప్పింది అదేగా.
మీకు అర్థమవుతుందా? సరే, మీకు ఒక మాట చెప్తా. స్వామి ఊరికే కోప్పడబాక. స్వామి మీ ఇంట్లో ఎంతమందా? పిల్లలతో కూడా చెప్పు. ఎంతమంది? నలుగురు. నలుగురు అంట. ఎంతమంది వచ్చారు చర్చికి? ఒక్కరు. ముగ్గురు. ముగ్గురు ఎక్కడా? స్వామి పిలుచుంటాడు, పిలవరా మేమని? ఏమనింది? అనింది కదా. ఇంకొంచెం గట్టిగా పిలుచుంటే చెప్పరా నీకా రాననా పో అనింది. ఇప్పుడు స్వామికి ఎట్లుంటుందంటే, అందరు మగవాళ్ళు మాకు అంటుందంటే, ఏంది నోరు లేస్తుందా, ఏం చెప్పు నోరు లేస్తుందా, నేను అడగడం ఎట్టుంది, నేను పిలవడం ఎట్టుంది, నువ్వు సమాధానం. చాలామంది ఆడవాళ్ళకి ఇది ఒక జబ్బు. నేను అంటాను, నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే నీ పురికే పగలుతుంది. ఎవరికైనా సరే, ఆడవాళ్ళకి అక్క తప్పు అనుకోబాకండి కదా. రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు. ఎలాంటి మాటలు మాట్లాడాలా?
చల్ల చల్లగా మాట్లాడు.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగినట్టు? గొడవ జరిగినట్టు. అంటే మండిందా లేదా? ఆ మంట ఎవరి వల్ల వచ్చింది? ప్రభువు అనింది అదేగా. ఆమేన్, హల్లెలూయా. అర్థం కాలేదా? హల్లెలూయా. కానీ మనం అనుకుందాం, ఈ అక్క బాగా మాట్లాడుతుంది, పిల్లేసి వెళ్తుంది. అక్కడికి వచ్చేసరికి ఏం కాదు ఏం కాదు ఉంటుంది, కూర్చో కూర్చో కూర్చో. మీ ఇంట్లో ఎంతమంది అక్క?
మా ఇంట్లో ఉన్న ఉన్న ఆరు మంది,
ఆరు మంది అంట. సూపర్. ఎంతమంది వచ్చారు?
నేను ఆ ముగ్గురు వచ్చాం.
మరి ముగ్గురు ఎక్కడా?
ఇంటికాండారు.
ఎందుకు రాలేదు?
పిలిచినా నేను రాలేను పో అన్నాడు.
వస్తా అన్నారా? సేమ్ డైలాగ్ గట్టిగా మాట్లాడుంటే
నీకెందుకు పో
మధ్యలో ఏమొచ్చింది?
గొడవ.
అవునా కదా? అక్క ఆనంద్ ఎప్పుడన్నా పిలిచావా చర్చికి? ఏమంటాడు? రేపు వారం. బైబిల్లో రేపు అనే పదం కష్టం. రేపు అనే దానికి రూపమే లేదు. యేసు ప్రభు నేడు అంటాడే కానీ రేపు అని అనడు. రేపు వారం వస్తే చెప్పానుగా, రేపు వారం రేపు వారం రేపు రేపు బాధే. ఇప్పుడు ఖచ్చితంగా బలంగా గుచ్చింది అనుకో, ఏం జరుగుతుంది అక్కడ? గొడవే. అంటే మండిందా లేదా? గడికి చెప్పు, మండిందా లేదా? ఎవరు వల్ల మండింది? యేసే వల్ల మండింది. మీకు అర్థమవుతుందా? యేసు ప్రభు అదే అన్నాడు, నేను ఈ లోకానికి వచ్చి ఏమేశానంట? అగ్ని వేసాడంట. అది ఇంకా మండాలని కోరుకుంటున్నాడంట. స్తోత్రము. ఎందుకు కోరుకుంటున్నాడంటే ప్రతి కుటుంబంలో మంట మండాలా. మంట మండితేనే నీ ఇంట్లో ఉండే చెత్త కాలిపోద్ది. మంట మండితేనే నీ ఇంటిలో ఉన్న చీకటి పారిపోద్ది. మంట మండితేనే నీ కుటుంబంలో ఉన్న సర్వ బలహీనతలు తొలగిపోతాయి. గట్టిగా యేసయ్యకి చప్పట్లు కొట్టండి, గట్టిగా.
మీకు అర్థమయ్యేదానికి ఒక మాట చెప్తా నాన్న, వినండిరా. బైక్ చూసారా ఎప్పుడైనా? చూడలేదా? ఓ బైక్ చూసారా? ఆటో, కార్ అన్నీ చూసేసారంట. సరే, ప్రతి బండికి పొగ్గొట్టం అనేది ఒకటి పెడతారు. ఇప్పుడు బ్యాటరీ బండ్లు వచ్చేయలే, ఆ వాటి గురించి నేను చెప్పడం లేదు. మామూలుగా ప్రతి బండికి ఏం పెడతారు? గొట్టం. గొట్టం ఏం గొట్టం? మాట్లాడితే కదా, పొగ్గొట్టం. సైలెన్సర్ అంటారు దాన్ని, పొగ్గొట్టం. పొగ గొట్టం అని ఎందుకు పేరు పెట్టారు దానికి? దాని లోపల నుంచి ఏమొస్తుంది? అక్క బాగా ఆలోచించి చెప్పండి, పొగ ఎప్పుడు వస్తుంది? పొగ ఎప్పుడు వస్తుంది? మా చిన్నవాడు చెప్తున్నాడు కరెక్ట్గా. ఎప్పుడు వస్తుందిరా? మండితే వస్తుంది పొగ, మండకపోతే పొగ రాదు. కరెక్ట్ కరెక్ట్. మండితే పొగ వస్తుంది, మండకపోతే ఇప్పుడు బైక్లో నుంచి పొగ వస్తుంది, కారులో నుంచి పొగ వస్తుంది, ఆటోలో నుంచి పొగ వస్తుంది. అంటే లోపల ఏం జరుగుతుంది? ఇంజిన్ మండుతుంది. నమ్మరా? ఇంజిన్ లోపల మంట మండితేనే పొగ వస్తుంది, అది మండితేనే బండి ముందరకి పోతుంది, లేకపోతే పోదు. సరే సరే, అంత దూరం ఎందుకు? మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చిందా? రాలేదా? జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినప్పుడు డాక్టర్ గారు బాగానే డాక్టర్ ఏం చేస్తాడో చెప్పండి. గుడతోడుస్తాడంట, ఇంజెక్షన్ చేస్తాడంట, సంఖలో ఒకటి పెడతాడంట. దాని పేరు చెప్పండి రా ఎవరైనా. ఆ ధర్మకోల. ఓ ధర్మకోల్ అంటే అది తేలేది, ధర్మకోలు కాదు, థర్మామీటరు. చెవుల్లో పెట్టుకుని గుండెకాయ మీద పెట్టే శతస్కోపు, దాని సంగతి నేను చెప్పడం లే. థర్మామీటరు థర్మామీటరు నీ సంఖలో లేదా నోట్లో పెట్టం కానీ ఏం జరు ఏం జరుగుతుంది? నీ ఒంట్లో ఎంత వేడుందో చూపిస్తుంది కదా. మన ఒంట్లో ఎంత వేడి ఉండాలంటే ninety eight percent ninety eight point ఆరు ఏడు ఎనిమిది ఉండాల, అంతే. తొంభై ఎనిమిది పర్సెంట్ ఉండాల వేడి. తొంభై తొమ్మిది వస్తే, వంద వస్తే, నూట ఒకటి వస్తే, నూట ఐదు నూట ఆరు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. రాలేదా? అప్పుడు ఒళ్ళంతా లోపల ఏమైపోతుంటుంది? మండిపోతుంటుంది. ఇంతకీ మనం బతుకున్నామంటే లోపల వేడి ఉండాలా లేదా? ఉండాలా. మనిషి బ్రతుకుండాలంటే లోపల వేడి ఉండాలా. బండ్లు పోవాలంటే లోపల మంట వేడి ఉండాలా. దేవుడు అదే అన్నాడు, నేను భూమి మీదకి వచ్చి ఏం వేశాడంట?
అగ్ని వేశాడు. ఆ మంట ప్రతి ఇంట్లో మండుతుంది, లేదా ప్రతి ఇంట్లో ఉంటారు. చర్చికి వచ్చే వాళ్ళు ఒక బ్యాచ్, రానోళ్ళు ఒక బ్యాచ్, ప్రతి ఇంట్లో ఉంటారు. ప్రతి ప్రార్థనలో వాళ్ళకి వీళ్ళకి ఏముంటుంది? యుద్ధం ఉంటుంది. ఆ యుద్ధం పేరే ఆహా కరుణాకర్ అంటున్నాడు అగ్ని. నా భాషలో చెప్పాలంటే మంట. మంట మండింది. ప్రతి ఇంట్లో మంట మండుతూ ఉంటుంది, ప్రతి ఇంట్లో మంట మండుతూ ఉంటుంది. ప్రభు అన్నాడు అది ఇంకా మండాలా. ఏం చేయాలంట? ఇంకా మండాలి. ఎందుకు మండాలని కోరుకుంటున్నాడంటే ఆ మంట నీ ఇంట్లో మండితేనే ఖచ్చితంగా నీ ఇంట్లో ఉన్నటువంటి సర్వ చీకటి శక్తులు పారిపోతాయి. స్తోత్రం చెప్పు గట్టిగా. ఏ ఏమైపోతాయి? పారిపోతాయి. అందుకని దేవుడు ఏమంటున్నాడంట? మంట మండించేది ఎవరు? దేవుడే. ఈ విధంగా కనుక ఉండగలిగితే దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని పైవాడుగా ఉంచుతాడు, ఆ తలగా ఉంచుతాడు. ఎన్ని చెప్పాను ఇప్పటికి? చెప్పేశానా? చెప్పండి చెప్పండి. దేవుడు తలగా ఉంచాలంటే, దేవుడు పైవాడుగా ఉంచాలంటే మనమే దేవుడు ఏం కోరుకుంటున్నాడో దాన్ని మనం చేయాలా? ఏం కోరుకుంటున్నాడు దేవుడు? నెంబర్ వన్, కనికరం కలిగి ఉండండి, జాలి కలిగి ఉండండి. అప్పుడే దేవుడు పైవాడుగా ఉంచుతాడు. నెంబర్ టూ, మంటను ఆరిపోబాకమండి. మంటను ఓళ్ళు నీళ్లు చల్లుతుంటారు, ఎవరా పాపకా అంటుంటారు, నువ్వేం చేయాలా? పోదాంలే అంటుంటారు, నువ్వేం చేయాలా? అంటే మంటను ఆరిపోయేదానికి ఓళ్ళు ప్రయత్నం చేస్తుంటారు, నువ్వేం చేయాలా? దాన్ని ఇంకా మండించేదానికి ప్రయత్నం చేయాలా. స్తోత్రం చెప్పు. అది దేవుని కోరిక. లాస్ట్ అండ్ ఫైనల్, దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మూడోది చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడిన మాటిది. మూడోది, దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చూద్దాం. ఏడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి రా, చదవండి.
మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
భలే ఉంది కదా మాట్లాడా నాన్న, మళ్ళీ చదువు ఇంకోసారి.
మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను.
మీరు చింత లేని వారై ఉండవలెనని కోరుచున్నాను. దేవుడు అంటున్నాడు, నేను కోరుకుంటున్నాను. ఏం కోరుకుంటున్నాడంట? చింత లేని వారు. చింత అంటే దిగులు. అంటే దేవుని బిడలంట ఆ ఆ ఆ ఏ విషయంలో కూడా ఆ దిగులు పడకూడదు. చింత లేని వారై ఉండాలా అంటే దిగులు పడాల్సిన, గట్టిగా చెప్పు, దిగులు పడాల్సిన, నీకు ఏ కష్టం వచ్చినా దిగులు పడాల్సిన అవసరం లే. నీకు ఏ నష్టం వచ్చినా చెప్పడం లేదు మీరు దిగులు పడాల్సిన. ఈరోజు దేవుని బిడ్డలు చాలామంది ఎట్టున్నారంటే ఏదన్నా ఒక చిన్న కష్టం ఎదురైతే అని మూతి ముడుచుకొని దుప్పటి కప్పుకొని ఎంత దిగులో, ఎంత బాధో, ఎంత చింతో. నేను అంటాను, నీకొచ్చిన కష్టాన్ని చూసి నువ్వు దిగులు పడ్డావు బాగుంది, నీకు వచ్చిన కష్టాన్ని చూసి నువ్వు చింతపడ్డావు బాగుంది. నువ్వు దిగులు పడినంత మాత్రాన అదేమన్నా పోతుందా? నువ్వు చింతపడినంత మాత్రాన అదేమన్నా వెళ్ళిపోద్దా? అందుకని ప్రభు అన్నాడు, ఏం చేయబాక. ఒక ఆయనకంట దిగులు వచ్చిందంట, చింత వచ్చిందంట. ఏం చేస్తున్నాడో చూడండి, కీర్తన గ్రంథం ఏం చేస్తున్నాడో చూడండి. యాభై ఐదో కీర్తన, కీర్తన గ్రంథం యాభై ఐదో కీర్తన మూడు వచనం చూద్దాం. యాభై ఐదో కీర్తన మూడో వచనం చూద్దాం. చూడండి, యాభై ఐదో కీర్తన మూడో వచనం చూద్దాం.
శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ
వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహములు గలవారై నన్ను హింసించుచున్నారు.
ఆ ఆ భలే ఉంటారు చూడండి అక్కడ. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. చింతాక్రాంతుడనై విశ్రాంతి లేకుండా మూలగుతున్నాను. దిగుల్లో ఉన్నవాడికి విశ్రాంతి ఉంటుందా? విశ్రాంతి అంటే ఏందో? నిద్రపోవడం. దిగుల్లో ఉన్నవాడికి నిద్ర పడుతుందా? చాలా మందిని మీరు గమనించండి, కళ్ళు మూసుకొని ఉంటారు కానీ కండ్రెప్పులు ఆడిస్తుంటారు. నా కండ్రెప్పులు కనబడుతున్నాయి మీకు? కళ్ళు మూసుకొని ఉంటారు.
ఏం ఏం కనబడుతున్నాయి? కళ్ళు మూసుకో నా కానీ కనుగుడ్లు తిరుగుతున్నాయి చూడండి, తిరగలేదా? కొంతమంది కళ్ళు మూసుకొని ఉంటారు, కాలు ఆడిస్తుంటారు. నిద్రపోయేవాడు కాలు ఆడిస్తాడా? నిద్రపోయేవాడు కనుగుడ్లు తిరుగుతాడా? నిద్రపోయేవాడు ఎట్లుంటాడు? చచ్చిపోయిన శవం ఏ విధంగా అయితే ఉంటుందో ఉలుకు ఉండదు, పలుకు ఉండదు. కానీ వీళ్ళు దిగుల్లో మూలుగులో ఉండేవాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ కళ్ళు మూసుకొని ఉంటారు, కళ్ళు మూసుకొని ఉంటారు. కానీ నిద్రపోడు, నిద్ర రాదు కూడా. కీర్తనకారుడు అదే మాట అంటాడు, నేను మూలగుతున్నాను, దిగులుతో ఉన్నాను, నాకు విశ్రాంతియే లేదు. దేవుడు అంటున్నాడు, ఎందుకు వచ్చింది నీకు అంత దిగులు? ఎందుకు వచ్చింది నీకు అంత చింత? ఎందుకు వచ్చింది నీకు అంత బాధ? విశ్రాంతి లేకుండా ఎందుకున్నావు? నా బిడ్డలు ఎవ్వరూ కూడా ఆ దిగులు పడనే పడకూడదు. ఎందుకు పడకూడదంట? పాత పాట ఒక పాట ఉంది, ఎత్తుకో డ్రమ్ ఎత్తుకో, పడదాం పడదాం పడదాం. భయము చెందకు ఈ మాయాలోక. నా గొంతు రాదు, మీరు పాడరు, అంతే కదా? పాడు పాడు హుషారుగా. భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక, భయము చెందకు, భయము అందరమే జీవమిచ్చిన భయము చెందకు ఈ మాయాలోక. హల్లెలూయా. డ్రమ్ములు లేకుండా ఎత్తుకున్నా ఆ చిన్న పల్లవి. అందరూ అందరూ కలిసి గట్టిగా రెడీ. చప్పట్లు వద్దు, డ్రమ్ములు వద్దు, ఓన్లీ గొంతే. రెడీ రెడీ. భయము చెందకు. ఏ కరెంట్ పోయిందా? పాడితే కదా, పాడితే కదా. Ready ready start. భయము చెందకు ఈ మాయాలోక సాయాల, భయము దిగులు భయము.
జీవమిచ్చిన ఓ భక్తుడా. ఎవరున్నారు? ఎవరున్నారు? జీవమిచ్చిన ఓ భక్తుడా. అందుకని మనం ఏం పడకూడదంట? ఎంత నష్టం వచ్చి నీ నెత్తిని పడినా, ఎంత కష్టం వచ్చి నీ మీద పడ్డా దిగులు చెందకూడదు. చింత లేని వారై నా బిడ్డలు ఉండాలి. ఎందుకంటే ఆ ఆ ఆ వాళ్ళను పుట్టించిన, వాళ్ళను సృజించిన నేను ఉన్నాను కదా. ఒక చిన్న మాట చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. నాన్న వినండిరా. యేసయ్య ఆయన శిష్యులు అందరూ సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. యేసు ప్రభు ఆ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పడవలో తలగడ మీద తల పెట్టుకుని నిద్రపోతున్నాడంట. మామ వింటున్నారా? ఏం చేస్తున్నాడు? వాక్యం తెలిసిన చెప్పండి, ఏం జరిగింది అప్పుడు? గాలి తుఫాన్ వచ్చింది. ఆ శిష్యులు యేసయ్యను ఏమని లేపారు చెప్పరా? ఏమని లేపారు? బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? ఆ మాట అడుగుతారు ఆయన్ని, నీకు చింత లేదా? యేసు ప్రభు లేచాడు. ఇప్పుడు ఏమన్నాడు? ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా, ఎందుకు సందేహపడితిరి? అంటే నాన్న వినాలి వినాలా. యేసు ప్రభు పడవలో ఏం చేస్తున్నాడు? పడుకో ఉన్నాడు. శిష్యులు ఏం చేస్తున్నారు? కూర్చో ఉన్నారు లేదా నిలబడుకో ఉన్నారు. నాన్న వినండి, ఒకవేళ పడవ మునిగిపోతే పడుకో ఉన్నవాడు మునిగిపోతాడా, లేదా కూర్చొని నిలబడుకున్న వాళ్ళు మునిగిపోతారా? ముందు ముందు అంటే ఇప్పుడు ఆ పడవ మునిగిపోతే ఫస్ట్ ఎవరు మునిగిపోతారు? యేసయ్య మునిగిపోతాడు, అవునా కదా? కానీ వీళ్ళు ఏమంటున్నారు? మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? ఎందుకు లేదు? మన చింత అంతా ఆయన మీద వేసుకొని ఉన్నాడు. అందుకని మనం ఎలా ఉండాలా? చింత లేని వారమై ఉండాలా. నీకు శరీరంలో అనారోగ్యమా? దిగులు పడబాక.
కుటుంబంలో సమస్యల దిగులు పడబాక, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమా, ఆర్థిక పరమైన సమస్య దిగులు పడబాక. ప్రభు అంటున్నాడు, నేనున్నాను, నేనున్నాను, నీవు మునిగిపోయే ముందుగా నేను మునిగిపోతా. ఏసీ మునుగుతాడా తేల్తాడా? ఆయన మునిగిపోడు కదా. మునిగిపోతున్నటువంటి వాళ్ళను దేవుడు లేపుతాడు. స్తోత్రం. పేతురు మునిగిపోతున్నాడా? మునిగిపోలేదా? యేసు ఏం చేశాడు? చేపట్టుకొని మరి లేపాడు. ప్రభు అంటాడు, నేను కూడా మిమ్మల్ని లేపుతా, కాబట్టి నువ్వు దిగులు పడబాకు. ఈ మూడు దేవుని యొక్క కోరికలు ఎవరైతే నెరవేర్చగలరో వాళ్ళను దేవుడు ఎలా ఉంచుతాడంట? పైవాడగా ఉంచుతాడు, తలగా ఉంచుతాడు. ఆ ఏంటా మూడు దేవుని కోరికలు? నెంబర్ వన్, గట్టిగా మాట్లాడు. నెంబర్ వన్, కనికరం కలిగి ఉండండి, కసాయి వాళ్ళగా ఉండబాకండి. నెంబర్ టూ, అదే కదా, మంటను ఆర్పబాకండి. ఏం చేయండి? మంటను ఆర్పబాకండి అంటే ఏంది? మీ ఆయన నుండి మాయ్ పాబాక అని నీళ్ళు చల్లుతాను నీ నెత్తిన, లేదా నీ బిడ్డలే పాబాక అని నీళ్ళు చల్లుతాను నీ నెత్తిన, లేకపోతే నీ భార్యే పాబాకయో ఈరోజు అని ఏం చేస్తుంది? నీళ్ళు చల్లుతుంది. అంటే మంటను ఆర్పేయాలని. కానీ నువ్వేం చేయాలా? మండించాలి ఇంకా. అది మంట మండడం అంటే. ఆ విధంగా చేస్తే దేవుడు నిన్ను. Number three, last and final. ఏ విధంగా ఏంది దేవుని కోరిక? దిగులు పడబాక. ఎందుకు దిగులు పడతావు? ఎందుకు చింతపడతావు? ఎందుకు నిద్ర లేకుండా బాధపడతావు? ఎందుకు? దేవుడు అంటున్నాడు, నీ చింతలన్నీ నా మీద వేసేసి నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు. ఈ మూడు దేవుని కోరికలు నెరవేర్చండి. దేవుడు ఈ మూడు కోరికలు నెరవేర్చిన ప్రతి ఒక్కరిని పైవాడుగా ఉంచునుగాక, తలగా ఉంచునుగాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.